Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు 9:11వ వచనము. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి. సంతోషంతో కూడిన పాటలు పాడుతుంటే నీ జీవితంలో సంభవించే అనేక కష్టాలను, బాధలను ఎంతో తేలిగ్గా మర్చిపోవచ్చు. ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు ఉండాలని పౌలు చెబుతున్నాడు. కాబట్టి విమోచింపబడిన దేవుని బిడ్డలంగా మనమంతా సంతోషంతో పాటలు పాడుదాం, నాట్యం చేద్దాం. ప్రార్థన. పరలోకమందున నా ప్రియ తండ్రి, నీ కుమారుని రక్తం ద్వారా నన్ను విమోచించి, శుద్ధీకరించి, నీతిమంతునిగా తీర్చి మహిమపరిచినందుకు వందనస్తుడను. నేనెప్పుడు నా జీవితంలో విమోచన గీతాలను సంతోషంతో పాడుతూ సమస్యలన్నిటిని మరచి పోవుటకు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.